ఉత్తరప్రదేశ్లో నరమాంస భక్షక తోడేళ్ల బీభత్సం కొనసాగుతోంది. నిద్రిస్తున్న సమయంలో ఇంటిలోకి వచ్చిన తోడేళ్లు 3 ఏళ్ల బాలికను ఈడ్చుకెళ్లి చంపేశాయి. ఇప్పటి వరకు తోడేళ్ల దాడుల్లో మృతి చెందిన వారి సంఖ్య 9కి చేరింది. ఇప్పటికే 4 తోడేళ్లను బంధించిన అటవీ శాఖ మిగిలిన వాటి కోసం ముమ్మరంగా గాలిస్తోంది. వాటిని బంధించేందుకు సరికొత్త వ్యూహాలు పన్నుతోంది.
ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్ జిల్లాలో నరమాంస భక్షణకు అలవాటు పడ్డ తోడేళ్లు మరోసారి మానవ ఆవాసాలపై దాడి చేశాయి. తెప్రా గ్రామంలో అర్ధరాత్రి జరిగిన తాజా దాడిలో 3 ఏళ్ల బాలిక ప్రాణాలు కోల్పోగా ఇద్దరు మహిళలకు గాయాలయ్యాయి. మరో 7 ఏళ్ల బాలుడిపైనా అవి దాడి చేసినట్లు సమాచారం. యూపీలో బహ్రాయిచ్ జిల్లాలో కొన్ని రోజులుగా తోడేళ్లు స్థానికులకు, అధికారులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. జులై 17 నుంచి జరుగుతున్న తోడేళ్ల దాడిలో ఇప్పటి వరకు 8 మంది చిన్నారులు సహా 9 మంది మృతి చెందగా 30 మందికి పైగా గాయపడ్డారు. 6 తోడేళ్లతో కూడిన గుంపు సంచరిస్తోందని గుర్తించిన అటవీశాఖ సిబ్బంది ఆపరేషన్ భేడియాలో భాగంగా ఇప్పటివరకు 4గింటిని పట్టుకుంది. ఇందుకు థర్మల్ డ్రోన్ల వినియోగంతో పాటు మరికొన్ని వ్యూహాలు పన్నారు. చిన్నారుల మూత్రంతో తడిపిన రంగుల బొమ్మలను తోడేళ్లు విశ్రాంతి తీసుకుంటున్న డెన్లు, నదీ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. మనిషి వాసనలా భ్రమింపజేసి వాటిని ఉచ్చులోకి లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. తోడేళ్లు ఎప్పటికప్పుడు స్థావరాలను మారుస్తున్నాయని, రాత్రిపూట వేటకు వెళ్లి తెల్లారేసరికి గుహలను చేరుతున్నాయని అటవీ సిబ్బంది తెలిపారు. అందుకే వాటిని నివాస ప్రాంతాల నుంచి తప్పుదారి పట్టించి బోనుల వైపు ఆకర్షించేలా ప్రయత్నాలు చేస్తున్నామని వివరించారు. ప్రజలు ఇంటి లోపలే పడుకోవాలని, బయట తిరిగేటప్పుడు గుంపులుగానే నడవాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. యూపీలో తోడేళ్ల గుంపు వరుస దాడుల భయం చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు బీహార్లోనూ నక్కలకు ప్రాణ సంకటంగా మారింది. తాజాగా మక్సూద్పూర్లో తోడేలుగా భావించి ఓ నక్కను స్థానికులు కొట్టి చంపారు. ఈ ఘటనపై జంతు పరిరక్షణ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.